బ్రాహ్మణులకు శుభవార్త సనాతన ధర్మ పరిరక్షణ ధ్యేయంగా ఏర్పడినటువంటి హిందూ మహా సంస్థానం విదేశాలలో ఉద్యోగాన్వేషణ చేయాలనుకున్న ఔత్సాహికులకై అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుతుంది సంప్రదించవలసిన వాట్సాప్ నంబర్ నైన్ నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ముందుగా ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సూర్య ఉపాసకులు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ విక్రమాదిత్య గారు అంత పాటు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ సూర్య సార్ వినాయక చవితి శుభాకాంక్షలు మీకు కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అలాగే ఆ వినాయకుడి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండి అన్ని విషయాల్లోనూ విజయం సాధించాలి మనస్ఫూర్తిగా కోరుకుంటాం థ్యాంక్ సో వెరీ మచ్ అలాగే టీచర్స్ డే ఈ రోజు టీచర్స్ డే థ్యాంక్ యూ సార్ మీకు కూడా థ్యాంక్ యూ సో వెరీ మచ్ యాక్చువల్ గా ఆడవాళ్ళకి చెప్తూ ఉంటాయి కూడా చెప్పాల్సి వస్తుంది చాలా బాగున్నారు ఈరోజు చక్కగా రెడ్ కలర్ లో అంటే సూర్యనారాయణ రెడ్ కలర్ అందుకనే వేసుకున్నారా అలాగే మనం వినాయక చవితి గురించి మనం మాట్లాడాలనుకుంటున్నాం కాబట్టి మూలాధారానికి సంబంధించినటువంటి వర్ణం ఎరుపు వర్ణం కాబట్టి ఇది అంతే అంటే ఎరుపువరం ఎప్పుడూ కూడా అంటే అందరూ రెగ్యులర్గా వేసుకోవచ్చు మూలాధారాన్ని ప్రేరేపిస్తూ ఉంటారు అందుకని అది ఆ విషయం సింబాలిక్ గా కూడా ఎక్స్ప్రెస్ చేద్దాం చెప్దాం అని చెప్పి చెప్పగల వచ్చేటప్పుడు కొంచెం బ్రైట్ గా ఉండే వేసి రాజ్ మేజరాస్ కాబట్టి ఇరుపు అనేది బాగుంటుంది ఇంకా ఫైర్ అమ్మ బాబాయ్ అంత మట్టి విజ్ఞానం నేను చెప్పండి బయటకొస్తా మంచి అగ్ని మంచి చక్ర దహన అగ్ని కర్మల్ని దగ్ధం చేసే అగ్ని రావాలి అయితే షట్చక్రాలకి కలర్స్ ఉంటాయా ఆబియస్ గా ఉంటాయి కదా అయితే వాటిని యాక్టివేట్ చేసుకోవడానికి కలర్ వేసుకోవటం అంటే ఫ్రీక్వెంట్ గా ఇప్పుడు మీరు ఒకవేళ మూలాధారం అంటే అప్పులు ఎక్కువగా ఇబ్బందులు పెడుతున్నాయి మూలాధారం ఇబ్బంది పడుతోంది అని మీరు చాలా సార్లు అప్పుడు రెడ్ ని ఫ్రీక్వెంట్ గా వాడుకోవటం చేయొచ్చా చేయొచ్చు రైట్ అయితే దీని గురించి నెక్స్ట్ వీడియోలో మనం వివరంగా మాట్లాడుకుందాం సార్ షెట్ చక్రాల గురించి కూడా ఓకే రైట్ ముందుగా అయితే వినాయక చవితి కాబట్టి మీరు కేపి ఆస్ట్రాలజీని ఫాలో చేస్తారు నంబర్ సెవెన్ చంద్రుడి కింద కన్సిడర్ చేస్తారు డెఫినెట్లీ సో చంద్రుడిని ఆధారం చేసుకుని డెఫినెట్ గా ఏ అయినా కూడా వస్తూ ఉంటుంది ఆ అయితే ఈ పండగకి ఇంకా ఇంకా ప్రాముఖ్యత ఉంది ఖచ్చితంగా చంద్రుడికి సంబంధించి ఆ అయితే చంద్రుణ్ణి చూడొద్ది ఈ రోజు నిలాప నిందలు పాలవుతారు ఒకవేళ కథ అక్షతలో వేసుకోకపోతే అందరికీ తెలిసినటువంటి విషయమే మరి చంద్రుడితో అనుసంధానం అయి ఉంది వినాయకుడికి సంబంధించినటువంటి అద్భుతమైన పండగ వినాయకుడికి అసలు కలియుగంలో మనం ఖచ్చితంగా చేసుకుని తీరవలసిన పండగలు ఉన్నాయి అంటే వినాయక చవితి ఖచ్చితంగా చేసుకోవాలి మరి వినాయక ఎలా అందరికీ తెలిసిందే అయినప్పటికీ మీ మాటల్లో అంటే ఇక్కడ మనకి మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా మనకు వచ్చేటువంటి పండుగలు మనం చేసేటువంటి సెలబ్రేషన్స్ అన్ని కూడా ఉత్సవము ప్రతిది ఉత్సాహంతో ఉత్సుకతతో అంటే నిగూఢంగా ప్రకృతిలో దాగి ఉన్నటువంటి నిగూఢ రహస్యాలని ఛేదించాం ఇప్పుడు మనం ఇక్కడ గణపతిని ఆరాధిస్తున్నాం ఆయన చూడడానికి మానవ రూపం శరీరం తీసుకున్నారు అమ్మ మనకు కథలో పార్వతీదేవి నలుగు నలుగుపిండితో శనగపిండితోటి ఒక మూర్తిని తయారు చేసి దానికి ప్రాణం పోసింది దాన్ని కాపలాగా ఉంచింది అని కథ చెప్తోంది అంటే ఇక్కడ వాత్సల్యం అనేది చూపించడం జరుగుతుంది స్త్రీమూర్తి ఒక ఉత్సాహాన్ని ఉత్సుకతని తెచ్చుకొని ఒక బిడ్డను తయారు చేసింది నలుగుపిండితో చాలా రకాలు తయారు చేసి ఒక కాపలాకి ఇంకొకటి ఏదో తయారు చేయొచ్చు కదా కానీ ఒక మూర్తిని తయారు చేసి ఆయన అక్కడ కాపలా ఉండటం ఏంటి అమ్మ స్నానానికి వెళ్ళటం ఏంటి అయ్యా రావటం ఏంటి ఆయన్ని ఈయన అడ్డగించడం ఏంటి ఆయన మన అంటే అహంకారాన్ని దురమడం ఏంటి మనం ఏనుగు అంటే ఇది నీకు సరిపోతు నీకు సరిపోయేటువంటి అంటే నీకున్నటువంటి నీకు నీకున్నటువంటి ఈ శిరస్సు సరిపోదు ఇక్కడ నువ్వు ఒక శిరస్సుని కృత్రిమంగా ధరించాలి అన్నట్టు మన ఏనుగు తలని తీసుకొచ్చి పెట్టడం అది వంకర అంటే తుండ మహాకాయం తొండం వక్రంగా ఉంటుంది సింబాలిక్గా చూసుకున్నప్పుడు మహాకాయం అంటే వ్యాప్తం చెంది విష్ణుమూర్తి తత్వంతో బ్రహ్మగా ఆయన శిరస్సుని తొండాన్ని తీసుకోవడం ఇదంతా కూడా అంటే మనకి ఆ కథ చెప్పడానికి అర్థం ఇదే లేకపోతే ఇప్పుడు గణపతిని మనం ఆవాహన చేసుకుని అస్తోత్రం చదివేసి అయిపోయింది కథ చదవాల్సిన అవసరం ఏముంది అంటే ప్రతిక్షణము కూడా మనకి ఏదో ఒక విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉండాలి ఇది వచ్చింది అయిపోయింది కాదు దాన్ని గుర్తు చేసుకుంటూ మననం చేసుకుంటూ ఆ జ్ఞప్తితో ఇప్పుడు ఆయన చెవులు పెద్దగా ఉండడానికి కారణం వినేటప్పుడు బాగా విను చూసేటప్పుడు తీక్షణంగా చూడు తొండం అతి సూక్ష్మంగా ఉన్నటువంటి గుండు సూదును కూడా చెప్తారు పైకి తీస్తుంది అంట తొండంతో గుండు సూది కింద పడిపోయిన అంటే ఆ శ్వాస అంత చాలా ఘాడంగా ఉంటుంది దృష్టి చాలా అంటే ఈ మూడు సింబాలిజం గా చెప్పడం కోసం ఆయనకి ఏనుగుతలని పెట్టారు అనేదానికి కథగా చెప్పడం జరిగింది అంటే మనల్లో కూడా నిగూఢంగా ఉన్నటువంటి శక్తి మూలాధార శక్తిని అంత ప్రస్ఫుటంగా చెయ్యడానికి సాధన చెయ్యి సాధనకి ఈ సాధనకి అనుకూలమైనటువంటి సమయం మనలో పేరుకుపోయినటువంటి చెత్తని నిర్మూలించుకోవడానికి నిర్మాల్యాన్ని తీసి మళ్ళీ నదీ జలాలలో కలపటం ఇక్కడ పూజ చేయడానికి మట్టిని తీసుకొచ్చాం ఒక విగ్రహాన్ని తయారు చేసాం కూర్చోబెట్టాం అర్చన చేసాం దాన్ని మళ్ళీ తీసుకెళ్ళి నిర్మాల్యాన్ని అక్కడ నదీ జలాలలో కలపటం ఇదంతా ఏంటి అంటే మనం చేసే ప్రతిక్రియ కూడా ప్రకృతితో అనుసంధానమై మీకు అక్కడ ఇరవై ఒక్క రకాల పత్రిని వాడటం అందులో ప్రధానంగా అపామార్గ ప్రధానంగా అంటే ఇరవై ఒక్క రకాల పత్రిలో గరికి ఉంటుంది టేకు సంబంధించిన ఉంటుంది జాజి ఉంటుంది సంపంగా ఇవన్నీ అన్నీ ఉంటాయి కానీ అక్కడ అపామార్గా ప్రధానంగా పెట్టారు ఏమిటి అపామార్గ ఉత్తరేణి ఉత్తరేణి చాలా ఇష్టం అంటారు మీకు ఇవాళ కార్యక్రమం చేసి రేపు ఉదయం ఒక గ్లాస్ లో పందు పళ్ళు పళ్ళు పెట్టడం పట్టడంతో అర్థం ఏంటి అంటే మనం కూడా ఇక్కడ నుంచి ఒక నెల రోజుల పాటు దీక్షగా ఉత్తరేణి పుల్లలతో పళ్ళు తోముకోవడం మంచిది శ్రేయస్కరం అంటే శాస్త్రం ఏం చెప్తుందంటే ఇక్కడ మనకి ఇది చెప్పేదంతా కూడా మనం పూర్వం బ్రష్లు లేని సమయంలో పేస్ట్లు లేని సమయంలో బ్రష్లు పందు పుల్ల కూర్చ దంతదావన కూర్చ పన్నెండు అంగుళాలు ఉన్నటువంటి ఒక పుల్లని పన్నెండు అంగుళాలు సైజు కూడా ప్రధానంగా పెట్టి పన్నెండు అంగుళాలు ఉన్నటువంటి కూర్చొని ఆరు అంగుళాలు వచ్చే వరకు నవలాలి ప్రతిరోజు ప్రతిరోజు ఓకే ఇందులో పర్వదినాలలో మళ్ళీ పందుపల్ల వాడొద్దు శాస్త్రం చెప్పింది అంటే అమావాస్య పౌర్ణమికి పలుతం అవద్దు ఇది పందు పళ్ళతో ఏకాదశుల తిథుల్లో దంత దావన చోకు కూర్చతో పలుతం అవద్దు మరి ఇప్పుడు ఏం చేయాలి రాలిన చెట్లు ఆకులు మరి ఇక్కడ మనం ఏదైతే సమితలు పత్రాలుగా వాడుతున్నాం వాటిని ఎండించి చూర్ణం చేసుకుని వాటిని రెడీగా పెట్టుకుంటాం రెండు కూడా సైమన్ వెళ్ళాలి అన్న ఉద్దేశంతో అప్పట్లో ఈ పళ్ళు ఊడిపోవడం మా ఇంట్లో కూడా మా ముత్తాత గారిది వింటే వందేళ్ళకు కూడా పళ్ళు ఒడలే అలాగే ఉన్నాయి మీరు మనం శ్మశానంలో దహన సంస్కరణలు అయిపోయిన తర్వాత కూడా పళ్ళు ఉంటాయి అవి కరగవు అసలు నీటిలో కరగవు నిప్పుకి కాళ్ళు అంత స్ట్రాంగ్ గా ఎలా ఉన్నాయంటే పాటించారు వాళ్ళు కొన్ని సంవత్సరాలు పడుతుంది అసలు మనం లోపల బాడీ ఒకవేళ ఉన్నా కూడా కదండి ఈ అంత పళ్ళు అంత హెయిర్ కూడా శక్తివంతంగా ఉండడానికి ప్రధానమైనటువంటి కారణం అంటే పళ్ళు తోగడం అనే ప్రక్రియ ఏదో పొద్దుటే క్యావిటీస్ ఇవన్నీ చెప్తుంటారు వేస్ట్ లో ఉప్పు ఉందా తక్కువ ఉందని చెప్తుంట అంటే నేను ఎలా ఎందుకన్నానంటే ఒక రోజు మనం ఏదో ఒక ఎపిసోడ్ చేసాం ట్రైన్ లో జర్నీ చేసేటప్పుడు పళ్ళు తోమకూడదు అని చెప్పేసి అంటే దాని కింద ఎవడు కామెంట్ పెట్టాడు క్యావిటీస్ అయ్యి పెట్టాడు క్యావిటీస్ కోసం కాదు పళ్ళు తోగడం అనేది ఆయుష్ కోసం పళ్ళుతో దంత దావనం చేయటం అంటే ఆయుష్ వృద్ధి చేసుకోవడం ఇక్కడ ప్రధానంగా చాలా రకాల పళ్ళు ఉన్నాయి మీకు గుర్తుందా చిన్నప్పుడు పోటీ పడేవాళ్ళు గణపతికి పళ్ళు తోగడానికి పందు పెట్టాలి నేను పెడతాను నేను పెడతాను అని అక్క నేను కొట్టుకునేవాడిని కంపల్సరీ పెట్టాలి అంటే అది ఒక శాస్త్రంగా పెట్టారు అంటే దాంట్లో అర్థం ఏంటంటే మనం కూడా ఈ నెల రోజులు కానీ ఇక్కడ నుంచి మనం ఉత్తరేణిని వాడాలి ఉత్తరేణికి మళ్ళీ అది దేవత ఎవరనుకుంటున్నారు సూర్యనారాయణ అంటే సూర్య హోమాలు చేసేటప్పుడు ఉత్తరేణి పుల్ల సమిధలతో హోమం చేస్తే చాలా ఆయుష్ మంచిది అక్కడ వాడే ప్రతి పదార్థము కూడా ఇక్కడ సీజన్ మారుతుంది కదా ఇప్పుడు మీరు ప్రతి పండక్కి గారులు వాడలు చాలా రకాలు ఉంటాయి ఇక్కడ ప్రత్యేకంగా కుడుములు ఉండరాళ్ళు ఉంటాయి ఇక్కడ ప్రధానంగా బెల్లాన్ని ఎక్కువ వాడతారు చెరుకుకు మొక్కజొన్న దీనికి పెడతారు అంటే ఇక్కడ ఇక్కడ నుంచి వచ్చే ప్రతి ప్రతిరోజు కూడా మనం తీసుకోవాల్సింది ఆవిరి పట్టినటువంటి పదార్థాలు తినాలి ఆరోగ్యాన్ని కంపల్సరీ మిరియాలు వాడాలి ఉండరాలని బెల్లం పానకంలో చేస్తారు అంటే బెల్లాన్ని విరివిగా తీసుకోవాలి బెల్లంతో వండిన పదార్థాలు అధికంగా తీసుకోవాలని సింబాలిక్ గా చెప్పడం అలాగే పల్ల మనం పల్లవి కడతాం దానిలో కూడా చాలా పాలవేలు నిండా ఫ్రూట్స్ అంటే అందరం కూడా ఇక్కడ వయోభేదం లేదు చిన్న పిల్లల దగ్గర నుంచి ముసల వాళ్ళ వరకు చాలా ఉత్సాహంగా జరుపుకుంటారు ఈ పండుగ అందులో ఎటువంటి సందేహం లేదు ఎందుకంటే బయట వాతావరణం అంతా కూడా వర్షం వల్ల కొంచెం చలి చలిగా ఉండడం ఎక్కడ వాళ్ళు అక్కడ బిగుసుగా ఉండడం ఇది వాళ్ళకి వాళ్ళకి మళ్ళీ ఇబ్బందికరంగా ఉంటుంది అందుకని పెద్దవాళ్ళని దగ్గర పెట్టుకుని ఆ పాల వెల్లులు తయారు చేసేటప్పుడు ఎలా కట్టాలని వాళ్ళు డైరెక్షన్స్ ఇస్తుంటే పిల్లలను తయారు చేస్తుంటే మా తాత వాళ్ళు ఇవన్నీ అన్ని చేయించేవారు సూపర్ అసలు మంచి అద్భుతమైనటువంటి పండగ చాలా అద్భుతమైనటువంటి ఆ పెద్దవాళ్ళతో కలిసి తిరగటం ఆ అనుభవాల్ని పంచుకోవడం అమ్మమ్మలు తాతయ్యలతో ఈ లేవు లేదు రైట్ అట్లాంటి రోజులు రావాలని కోరుకుంటూ ప్రత్యేకంగా వినాయక అనుగ్రహం కావాలి అని అంటే మూలాధారం కూడా ఖచ్చితంగా యాక్టివేట్ యాక్టివేట్ అయి ఉండాలి అని మీరు చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది మరి ఈ వినాయక చవితి నుంచి ప్రత్యేకించి ఆయన జననం తీసుకున్నటువంటి రోజుగా చెప్తారు కాబట్టి మరి మూలాధారాన్ని యాక్టివేట్ చేసుకోవటానికి ఎట్లా ఏ ఎట్లాంటి విధి విధానాల్ని పాటించాల్సి ఉంటుంది ఇక్కడ ప్రధానంగా మనం తీసుకోవాల్సింది ప్రాణాయామం అమ్మ ప్రాణాయామం విరివిగా చేయడం ద్వారా శ్వాస నాభి నుంచి మూలాధారానికి ట్రాన్స్ఫర్ అయ్యే ఎనర్జీ అంటే మణిపూరకం యాక్టివ్ అయిన తర్వాత కింద మూలాధారానికి శక్తి వెళ్తుంది అంటే ఇక్కడ మూలాధారానికి మణిపూరకానికి అద్భుతమైనటువంటి సంబంధం ఉంది అంటే ఈయన గణపతి ఘనాలకు అధిపతి అంటే ఇంకొక ఇంకొక లీడర్ లేడు ఈయన ఎవరు అంటే మనం మాట్లాడుకుంటే సూర్యనారాయణమూర్తి ఆయన వర్ణంతో తీసుకున్న ఆయన కా కాంతితో అంటే ఆయన చుట్టూ ఉండేటువంటి గణాలు ఆయన ఉదయిస్తున్న సమయంలో ఆయన చుట్టూ అరవై నాలుగు ప్రమద గణాలు కూడా కేంద్రీకృతం ఉంటాయి ఆ గణాలకు అధిపతి కాబట్టి ఆయనే గణపతి ఇక్కడ మనకి ఒక రూపం కావాలి ఆయన అగ్నిగోళంలో ఉన్నాడు అందుకని ఆ మూర్తిని ఈ భాద్రపద మాసంలో మనకి కన్యా రాశిలో ఆయన ప్రవేశం కూడా ఉంటుంది సూర్యుడు యొక్క ప్రవేశం కన్యారాశిలో ప్రవేశ ఇప్పుడు ఈ మాసం అంతా కూడా మనకి కన్యా రాశి సంచారం జరుగుతూ ఉంటుంది అంటే కన్యకి ఆయనకి అవినాభావం అంటే కన్య నుంచి చూస్తే ఆయన వ్యయాధిపతి అయ్యాడు సింహం నుంచి చూసుకుంటే ఇది ధనస్థానం అయింది రవికి అవును అంటే ఎంత అంటే ఇప్పుడు ధనానికి మూలాధారానికి గణపతికి రిలేట్ అయ్యింది చూడండి ఇప్పుడు మీకు లక్ష్మీ గణపతి అంటాం అసలు మామూలుగా అయితే విష్ణు పత్ని కదా విష్ణు గణపతి విష్ణు లక్ష్మి లక్ష్మీ విష్ణు అనాలి కదా మరి లక్ష్మీ గణపతి అంటాం ఏంటి అంటే గణపతి అంటే లక్ష్మీదేవి గణపతి వాసంలో ఉంటే మూలాధారంలో ఉంది అని మనకి చెప్పకనే చెబుతోంది శాస్త్రం ఇక్కడ గుంజీలు తీయడం ద్వారా మనం మూలాధారాన్ని మెరుగుపరుచుకుంటాం తద్వారా ఈ మూలాధారానికి సంబంధించిన ఈ ఆర్థిక పరమైన ఇబ్బందుల్ని అధిగమించే శక్తి ఖచ్చితంగా వస్తుంది బ్రతకటానికి కావలసినటువంటి వనరులన్నీ కూడా మూలాధారం ద్వారానే వస్తాయి రైట్ మూలాధారం బాగుంటేనే మీకు మిగతా చక్రాలన్నీ బాగున్నా బాగోపెడీ సార్ చేసుకోవాలి అంటే సహజంగా మనం గణపతికి స్కూల్లో పనిష్మెంట్లు గుంజీలు అని చెప్తారు అంటే గణపతి అంటేనే నాలెడ్జ్ అంటే వినడం ద్వారా అంటే వాడు అల్లరి చేస్తున్నాడు పిల్లడు గుంజిల్ తీ అంటారు అంటే అంటే గణపతి యాక్టివ్ అవుతాడు అప్పుడు వింటాడు చెప్పిన మాట చూస్తాడు పద్ధతిగా బోర్డు మీద రాసిందాన్ని ఆ స్పర్శించడం ద్వారా అయితే అతి నిగూఢంగా ఉన్నటువంటి సూక్ష్మాలను కూడా ఛేదించగలుగుతాడు అందుకని గుంజిల్ తీస్తాడు అది పర్మిష్మెంట్ కాదు ఇక్కడ మనం ఈ బటన వేలిని ఇక్కడ చెవు మీద ఎలా పెట్టి కుడి చే మన ఎడమ చేతితో కుడి చెవిని కిందకి లాగాలి అలాగే కుడి చేతిని పైన పెట్టి ఎడమ చేతిని కిందకి లాగాలి శ్వాసని తీసుకుంటూ నెమ్మదిగా కిందకి దిగి శ్వాసని విడిచిపెడుతూ నెమ్మదిగా పైకి రావాలి ఇది చాలా రిధమిగ్గా భక్తి శ్రద్ధలతో చేస్తే అద్భుతంగా గణపతి అనుగ్రహం అంటే మూలాధారం యాక్ట్ అవుతుంది డెఫినెట్ గా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తోటి ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ తెలుస్తుంది చేస్తే మనకి డబ్బు వస్తుంది క్లారిటీ వస్తుంది గుంజులు మినిమం పద్నాలుగు మనకు ఉన్న సమస్యలు ఎక్కువ ఉన్నాయి అది ఉదయం మధ్యాహ్నం సాయంత్రం ఎంటీ స్టమక్ మనం ఖాళీ కడుపు తోటి ఈ గుంజలు తీసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు గ్యాప్ ఇచ్చి మనం భోజనాలు మన వ్యవహారాలు అన్ని చూసుకోవచ్చు ప్రతినిత్యము కూడా అంటే కష్టాలు ఎక్కువగా ఉన్నాయి మనం గుంజీలు తీయడం అనేది అలాగే నిప్పులతో బాధపడుతున్నాం ఆ ఆరోగ్యం సహకరించట్లేదు దానికి కూడా గుంజులు అద్భుతంగా పెంచేస్తాయి మూలధారం రక్త వృద్ధికి దోహదం చేస్తుంది లోయర్ ఎమోషన్స్ పెయిన్స్ అన్ని కూడా ఫ్రీక్వెన్సీ తక్కువగా ఉంటే నిప్పులు ఎక్కువగా అనిపిస్తుంది మనం దానికి తగ్గట్టుగా మ్యాచ్ అయిపోతాం ఫ్రీక్వెన్సీని మూలధారాన్ని పెంచడం ఫోర్ థర్టీ టూ హెడ్జ్ ఎంత వస్తుంది పెయిన్ అనేది ఫిఫ్టీన్ హెడ్స్ లోనే ఉంటుంది కానీ దాన్ని మనం తట్టుకోలేకపోతుంది ఎందుకంటే మూలధనం బలహీనంగా ఉంటుంది ఓకే దాన్ని ఆక్టివేట్ చేసుకుంటే బ్యాలెన్స్ అయిపోతుంది నిప్పుల్ని తట్టుకోవచ్చు అంటే నొప్పులు రాకుండా ఉండవు మెట్లెక్కితే అలుస్తూ అలసట వస్తుంది దాని చిన్నగా నొప్పి వస్తుంది కానీ దాన్ని రికవరీ చేసుకోవడానికి అవకాశం రైట్ ఎన్ హ్యాండ్లో చేయమంటారు ఫైనాన్షియల్ ఇబ్బందుల నుంచి పెట్టడానికి డబ్బులకి అవసరం లేదు అనుకున్నంత కాలం ఆన్సర్ చేయగల జీవితాంతం చేయాలి డబ్బులు జీవితాంతం కావాలి జీవితానంతరం కూడా కావాలి ఎందుకంటే దాన కార్యక్రమాలు కూడా చేసుకోవాలి కదా రైట్ అద్భుతం సార్ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు డెఫినెట్ గా వినాయకుడి అనుగ్రహం మన వాళ్ళందరి పట్ల ఉండాలని మనస్ఫూర్తిగా విషయం చెప్పండి అంటే ఇప్పుడు మనం ఆనందోత్సాహాలతో వినాయక చవితిని జరుపుకోవట్లేదు ఎందుకంటే విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఈ ఫ్లడ్స్ వల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారు మనం ఆర్భాటంగా కాకుండా ఆర్థికంగా వాళ్ళకి అంటే మనం చేసి ఇక్కడ ఆర్భాటాన్ని తగ్గించుకొని వాళ్ళకి ఏదైనా సహాయం చేయగలిగితే వాళ్ళలో కూడా వాళ్ళకు వచ్చినటువంటి ఈ విఘ్నాన్ని తొలగించి వాళ్ళ జీవితాల్లో మనం వినాయకులు అవిడే అయ్యే అవకాశం ఉంది అంటే చేతనైనంత సాయం బట్టల రూపంలో వాళ్ళు చాలా కోల్పోయి ఉన్నారు బట్టల రూపంలో ఆహార పదార్థాల రూపంలో సాయం చేయగలిగితే ఈ ఈ వినాయక చవితిని మనం ఆనందంగా జరుపుకున్నట్టు అలా సహాయపడాలి ప్రతి ఒక్కరు అలాగే వాళ్ళ పట్ల మీరు అన్నట్టుగా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ వాళ్ళందరినీ ఆ వినాయకుడే కాపాడాలి అందులో ఎటువంటి సందే చిన్న చిన్న పిల్లలు బాధ అనిపిస్తుంది కొన్ని వీడియోస్ ఓపెన్ చేయాలంటేనే బాధ అనిపిస్తుంది తల్లిదండ్రులు కొట్టుకుపోయారు పిల్లలు అమ్మో అట్లాంటి కష్టం ఎవరికి రాకూడదు అంటే ప్రకృతిని మనం పాడు చేయటం ద్వారా అంటే ఇవన్నీ కూడా ప్రకృతి వైపరీత్యాలు ఇప్పుడు డ్రైన్స్ కానీ కాలువలు చెరువులు ఇవన్నీ ఉండుంటే ఆ నీరు వేరే రూపాన్ని తీసుకున్నట్టుగా మనం ఆక్రమించేసి మనం చేసిన పొరపాట్లకే తప్పిదాలకే ఈ శిక్ష అంటే ప్రకృతి ఎప్పుడూ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టడు పొరపాట్లు చేసిన వాళ్ళే శిక్ష అనిపిస్తారు అంటే అక్కడ తప్పు చేయని వాళ్ళు కూడా శిక్ష అనుభవించారు ఉంచి ఉంటారు అంటే మనతో పాటు వాళ్ళు కూడా ఉన్నారు అందుకని వాళ్ళు కూడా ఆ పనిష్మెంట్ అనుభవించాల్సి వచ్చింది ప్రకృతిని పాడు చేయకుండా మనకి నివాసయోగ్యంగా ప్రకృతిని అనుసంధానం చేసుకుని జీవించగలిగితే ఇలాంటి విపత్కర పరిస్థితులు మళ్ళీ రాకుండా ఉంటాయి ప్రకృతి అనుసంధానం కంటే మనకు వచ్చే ప్రతి పండగ కూడా ప్రకృతితో మమేకం చేస్తాను ఇక్కడ వాడే పత్రులు ఇవన్నీ కూడా ఉంటాయి ప్రకృతికి సహకరిద్దాం ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం తప్పకుండా మరొకసారి మీకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్తే సార్ సూర్యస్మి